Covid టీకాల దుష్ప్రభావాల వల్ల దేశంలో మరణాలపై భారత సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. టీకాల దుష్ప్రభావాల వల్ల మృతి చెందిన వారి సంఖ్యను భారత ప్రభుత్వం తక్కువగా చూపుతోందన్న పిటిషనర్లపై సుప్రీంకోర్టు ప్రశ్నలు సంధించింది. ఈ అంశంలో బ్రిటన్ ప్రభుత్వం ఖచ్చితమైన సమాచారాన్ని వెలువరించిందని విశ్వసిస్తూ స్వదేశ ప్రభుత్వాన్ని పిటిషనర్లు అనుమానిస్తున్నట్లుగా ఉందని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన సుప్రీం ధర్మాసనం పేర్కొంది. అయితే దేశంలో కోవిడ్ టీకాలు తీసుకున్న వారిలో సంభవించిన మరణాలపై స్వతంత్ర దర్యాప్తు చేయించాలని పిటిషనర్లు కోరుతున్నారు. ఈ క్రమంలోనే దీనిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం భారత ప్రభుత్వం డేటాని సందేహిస్తున్నారా అని పిటిషనర్లను ప్రశ్నించింది. కేంద్ర ప్రభుత్వం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపించారు. భారతదేశ కోవిడ్ ప్రమాణాలను ప్రపంచ దేశాలన్నీ అనుసరిస్తున్నాయని తెలిపారు. ప్రతి ఔషధం ఎంతో కొంత దుష్ప్రభావం చూపుతుందని, ఈ అంశంలో వ్యక్తుల మధ్య వ్యత్యాసం ఉంటుందని పేర్కొన్నారు. కోవిడ్ టీకాలను ప్రపంచ దేశాలన్నింటికీ భారత్ సరఫరా చేసిందని వివరించారు. ఈ క్రమంలోనే ఇరుపక్షాలు తమ వాదనలను లిఖితపూర్వకంగా అందచేయాలని ఆదేశించిన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. కాగా యుక్త వయసు వారి ఆకస్మిక మరణాలకు జీవనశైలి, ముందస్తు ఆరోగ్య సమస్యలే కారణం తప్పితే కోవిడ్ వ్యాక్సిన్ కాదని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. భారతీయ వైద్య పరిశోధన మండలి, ఢిల్లీ ఎయిమ్స్ నిర్వహించిన రెండు అధ్యయనాల ద్వారా ఈ విషయం తేలిందని స్పష్టం చేసింది. దేశీయంగా తయారైన కోవిడ్ వ్యాక్సిన్లు సురక్షితంగా, సమర్థంగా పనిచేస్తున్నాయని, తీవ్ర దుష్పరిణామాలు సంభవించిన ఉదంతాలు అత్యంత అరుదుగా కనిపించాయని ఐసీఎంఆర్ జాతీయ రోగ నియంత్రణ కేంద్రం అధ్యయనాలు వెల్లడించినట్లు కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఒక్క హసన్ జిల్లాలో గుండె సంబంధిత సమస్యలతో నెలలో ఇరవై మంది మరణించడాన్ని కోవిడ్ టీకాతో ముడిపెడుతూ కర్ణాటక సీఎం సిద్దరామయ్య చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఇటీవలి కేంద్ర ప్రభుత్వం కోవిడ్ టీకాల విషయంలో స్పష్టతనిచ్చింది.